అమ్మాయి ఇష్టాలకంటూ ఒక విలువ ఇచ్చినప్పుడే ఆ అమ్మాయికి నిజమైన ఫ్రీడమ్. ఒక అమ్మాయి ఎక్కడికైనా వెళ్తాను అంటే సపోర్టింగ్గా ఉండండి. ఆ అమ్మాయి వెంట వెళ్ళడానికైనా ముందుకు రండి. కానీ వాళ్ళు చేస్తున్న ఏ పనికైనా కూడా అడ్డుపడకండి ఎప్పుడైనా కూడా. అంటే అది అందులో ఎంత మంచి ఉందో చూడండి. మంచి లేకపోతే తిరిగి చెప్పండి, ఇది కరెక్ట్ కాదు, ఇది చెయ్యొద్దు అని చెప్పి నచ్చ చెప్పండి. చెప్పే విధంగా చెప్తే ఎవరైనా వింటారు. అలా కాదని చెప్పేసి వాళ్ళ ఫ్రీడమ్ని మీరే లాక్కొని వాళ్ళ చేతులకు సంకెళ్ళేసి ఇంటి కుందేళ్ళగా మార్చేసి వాళ్ళకంటూ ఒక కోరికలు అనేటివి ఉండవా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా ఒక అమ్మాయి పెళ్ళయిందంటే చాలు అమ్మగారింటి నుంచి అత్తగారింటికి వెళ్తుంది. అత్తగారింటి వాళ్ళు ఎన్నన్నా సరే పడాల్సిందేనా? అత్తగారు తల్లిగారిని కూడా మాట్లాడొచ్చా? ఇది ఇక్కడ ఫ్రీడమ్.